Welcome to Mega nine T V. మాజీ ముఖ్యమంత్రికి విజ్ఞత లేదని, అందుకే ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చింది మాట్లాడుతున్నాడని జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు Samineni Udayabhanu విమర్శించారు. జనసేన పార్టీ విజయవాడ పార్లమెంటు సమన్వయకర్త అమ్మిశెట్టి వాసు ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా Samineni Udayabhanu హాజరయ్యారు. వరుస అరెస్టుల మీద ఉదయభాను స్పందించారు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది అంటున్న సామినేని ఉదయభానుతో మా ప్రతినిధి Nagasri face to face.
So అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ రోజు వీర మహిళలందరినీ సన్మానించడానికి వచ్చేసారు Samineni Udayabhanu గారు. మరి ఈ రోజు ఆయన మనతో ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇంతమంది మహిళల్ని సన్మానించడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఇవాళ అంతర్జాతీయ మహిళా దినం సందర్భంగా ఇంతమంది మహిళల్ని విజయవాడలో మేము ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సన్మానించడం ఎంతో గర్వకారణంగా ఉంది. నిజమైన మహిళా సాధికారత అనేది జనసేన పార్టీలో ఆచరించి చూపిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు వీర మహిళల్ని మరి ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, అలానే అనేక మంది వాళ్ళకి స్ఫూర్తి కలిగించేలాగా మరి వారిని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. ఏ నాయకుడు కూడా మహిళలకి అంత ఎంకరేజ్ చేయరు. ఇవాళ ప్రత్యేకంగా మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో మహిళలకి పెద్దపీట వేస్తున్నారనడానికి వీర మహిళలు అనే ఒక పేరు పెట్టి మరి మహిళలను ఆ విధంగా ఉత్తేజపరుస్తున్నారు. తప్పకుండా మరి నిజమైన సాధికారత జనసేన పార్టీలో మహిళకి లభిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్ ఫస్ట్ నుంచి కూడా జనసేన
రేపు రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో చట్టసభల్లో కూడా మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి జనసేన పార్టీ ముందుకు వస్తూ ఉంది.
సార్ ఫస్ట్ నుంచి కూడా వీర మహిళలు అనేక పోరాటాలు చేసి ఈ స్టేజ్కి వచ్చారు. సో జనసేనలో ప్రాముఖ్యత అనేది ముఖ్యంగా మహిళలకి ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు కూడా. సో మీరందరూ కూడా ఈ రోజు సన్మానించుకోవడం కూడా గర్వకారణం అని చెప్పుకోవచ్చు.
నిజంగానే ఇవాళ అమ్మిశెట్టి వాసు ఈ విధమైన కార్యక్రమాన్ని పెట్టడం జనసేన పార్టీలో విజయవాడ నగరంలో ఒక మంచి కార్యక్రమంగా మేము భావిస్తున్నాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా మహిళలకి అన్ని రకాలుగా ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాన్ని కాకుండా పార్టీ తరఫున కూడా మహిళలకి పెద్దపీట వేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్ ఈ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు సార్? ఒకటి అంటే కార్పొరేటర్ ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అన్న వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు?
అది ఆయన విజ్ఞతకి వదిలేస్తున్నాం. నిజంగా ఒకసారి ఈ విధంగా ఆయన నోరు పారేసుకుని ఇష్టం వచ్చిన మాట్లాడటం వల్లే ఏదో పదకొండు స్థానాలు పడిపోవడం కారణం.
అదే సార్, అంటే ఇంతమంది మహిళల్ని ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నప్పుడు ఆయన ఆ వ్యాఖ్యలు అనడం కూడా మీరు ఎలా చూస్తారు? మీ పార్టీ తరఫున వాళ్ళకి ఎలాంటి కౌంటర్ ఇవ్వబోతున్నారు?
చాలా తప్పు. ఇవాళ సభ్య సమాజం కూడా ఆయన అనే మాటను తలదించుకుంటున్నారు. ఇవాళ చాలా తప్పు అని చెప్పి వాళ్ళ పార్టీ వాళ్ళే, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే దాన్ని ఖండిస్తూ ఉన్నారు.
సో వరుస వరుస అరెస్టులు కూడా జరుగుతున్నాయి, దాని మీద ఏమంటారు సార్?
చాలా అరెస్ట్ అనేది చట్టం తన పని తను చేసి ఉండిపోతా ఉంది.
Thank you so much. So చట్టం తన పని తాను చేసుకుపోతుంది, వరుస అరెస్టులు కూడా జరుగుతున్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రోజు ఇంతమంది మహిళల్ని సన్మానించుకోవడం కూడా చాలా గర్వకారణంగా ఉందని కూడా చెప్తున్నారు Samineni Udayabhanu. కెమెరామెన్ అనిల్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.